నమస్తే, నా పేరు doctor జ్ఞానేశ్వర్ అత్తూరు. నేను vascular and endovascular surgeon, Star హాస్పిటల్స్లో వర్క్ చేస్తున్నాను. ఈరోజు మీకు డయాబెటీస్ నుంచి కలిగే కాలు ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడతాను. మానని గాయాలు మానని గాయాలు అన్నది చాలామంది బాధపడుతూ ఉంటారు. మానని గాయాలు అంటే ఒక నెల రోజులైనా సరే తగిలిన దెబ్బ కాలు మీద మానకుండా పుండులాగా ఉండి దాని నుంచి చీము రావడం కానీ, నీరు కారడం కానీ, బ్లడ్ కారడం కానీ, ఇలా రకరకాల కారణాలతోటి కాల్లో గాయాలు అనేది మానకుండా ఉంటాయి. ఇలా షుగర్ ఉన్న వాళ్ళల్లో ఇలా గాయాలు మానకుండా ఉండడం అనేది చాలా కామన్గా జరుగుతూ ఉంటుంది. దీనికి ముఖ్యంగా మూడు కారణాలు ఉంటాయి. ఒకటి, ఇన్ఫెక్షన్ అనేది కంటిన్యూగా ఉండడం వల్ల. రెండోది, కాల్లో స్పర్శ తెలియనందువల్ల రిపీటెడ్గా ఆ కాలుకి దెబ్బ తగులుతూ ఉండడము, గాయం మీద నడవడము, ఇలాంటి కారణాల వల్ల కూడా గాయం మానకుండా ఉంటుంది. వీటన్నిటికంటే కూడా ముఖ్యంగా ఇండియాలో ప్రస్తుతం ఉన్న సిచ్యుయేషన్లో అరవై నుంచి డెబ్బై శాతం వరకు మానని గాయాలున్న పేషెంట్స్లో రక్త ప్రసరణ అనేది తక్కువ ఉంటుంది. ముఖ్యంగా మోకాల కింద రక్త ప్రసరణ అనేది వీళ్ళల్లో తగ్గిపోయి ఉండడం వల్ల రక్తనాళాల్లో కొవ్వు పేరుకొని, కాల్షియం అనేది ఇలాగ పేరుకొని రక్త ప్రసరణ అనేది మోకాలు కింద తగ్గి పాదాల్లో గాయాలు అనేది మానకుండా ఉంటుంది. మనం తీసుకున్న ఆహారం కానీ, మందులు కానీ, యాంటీబయాటిక్స్ కానీ ఏదైనా కూడా ఈ రక్తం ద్వారానే గాయం చోటికి రీచ్ అవ్వాలి. ఇలా గాయాలు మానకుండా ఉండడానికి షుగర్ ఉన్న వ్యాధుల్లో ముఖ్య కారణాలు ఈ రక్త ప్రసరణ. దీనికి treatment అనేది మందులు వాడడం వల్ల కొంతవరకు ఇంప్రూవ్ అవుతుంది. ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీలో మనకు ఆపరేషన్ అనేది లేకుండా బెలూన్ కానీ, స్టెంట్ వేయడం కానీ ఇలాంటి పద్ధతుల ద్వారా, అంటే కీహోల్ పద్ధతి ద్వారా కోతలు లేకుండా చిన్న నీడిల్ ద్వారా వైర్లు, బెలూన్లు పంపించి ఈ రక్త ప్రసరణని ఇంప్రూవ్ చేయడము అనే పద్ధతి అవైలబుల్గా ఉన్నది, అందుబాటులో ఉన్నది మనకు. సో కొన్ని పరిస్థితుల్లో మాత్రము ఈ కీహోల్ ఆపరేషన్ కాకుండా బైపాస్ ఆపరేషన్ కూడా చేయాల్సి రావచ్చు. మీకు హార్ట్లో బ్లాకేజ్ ఉండడము, దానికి స్టెంట్ వేయడం కానీ, బెలూన్ చేశారని కానీ, బైపాస్ చేశారని కానీ చాలా కామన్గా వినుంటారు. ఇలాంటి పద్ధతులే హార్ట్కి కాకుండా కాళ్ళల్లో కూడా రక్త ప్రసరణ తగ్గినప్పుడు దాని రక్త ప్రసరణని ఇంప్రూవ్ చేయడం కోసం, పెంచడం కోసము ఇలాంటి పద్ధతులు, గుండెకి ఏదైతే పద్ధతులు వాడతారో బెలూను, స్టెంటు, బైపాస్ లాంటివి మనకు కాలుకు కూడా చేసే అవకాశం ఉంటుంది. ఇలాంటి లేటెస్ట్ టెక్నాలజీ అన్నిటితోటి మీ ముందుకి అత్యుత్తమ ఫెసిలిటీస్ తోటి, ప్రొసీజర్స్ తోటి మీ ముందుకి స్టార్ హాస్పిటల్లో డయాబెటిక్ పేషెంట్స్ కోసము లేటెస్ట్ అడ్వాన్సెస్, ప్రొసీజర్స్ మీకు అందుబాటులో ఉంటాయి. Thank you.
అద్భుతమైన ఆరోగ్య వీడియోల కోసం త్రీ టీవీ health ఛానల్ ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you.